వాళ్ళ చిన్న ఆయన వేసుకొచ్చుకున్నాడు మళ్ళా ఇట్లా. అపార చాణక్యత ఏమై ఈయన అడగనుంటివిరా మరి, ఈయన జైల్లో పడ్డప్పుడు అడగనుంటివి, చంద్రబాబు నాయుడు నువ్వు కూడా విజనరీ కదా, మరి ఏమాయా జైలు ఎందుకు పడ్డావు అని ఉండే. ఆయనకు రాజుక రాలే, కానీ ఇక్కడ కాకకు రాసుకొచ్చింది, ఎందుకంటే చిన్నవాడిని విడిచిపెట్టింది కదా, చిన్నవాడిని విడిచిపెట్టే కాబట్టి బాధ అనిపిస్తాను. అధికారంలో ఉన్నన్ని రోజులు కేసీఆర్ ఆడిందే ఆట, పాడిందే పాట. ప్రతిపక్షాలను నిర్వీర్యం చేసిన కాక, రాజకీయ చాణక్యుడని కీర్తించిన శ్రేణులు, గులాబీ మీడియా. ప్రతిపక్షంలోకి వచ్చాక ఫామ్ హౌస్ కే పరిమితం. వరుస పెట్టి పార్టీ వీడుతున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, కింది స్థాయి లీడర్లు సైతం కాంగ్రెస్ గూడికి గూటికి. సార్ చాణక్యం గడప దాటడం పోవడంపై నెటిజన్ల సెటైర్లు. వారి ఎప్పుడు కూడా ఒక అపార చాణక్యుడు యుద్ధానికి వస్తాననగా కత్తి పట్టుకొని రెడీగా ఉండరు రావులే, వ్యూహం ఉంటుంది. యుద్ధాన్ని ఎట్లా జయించాలి మనం అనే వ్యూహం ఉంటుంది, అది స్ట్రాటజీ. ఇప్పుడు ఎమ్మెల్యేలు పోతానని ఎంపీలు పోతానని ప్రతిరోజు మీడియాకు ముందుకు వచ్చి అరే ఎట్లెట్లా పోతాను రా అంటే అది వ్యూహం ఎట్లయితుందిరా? మనం మౌనమే నిశ మనం మన నిశ్శబ్దమే భయానకం సృష్టించాలి. అమ్మో వాడు యుద్ధానికి వస్తా అంటే కూడా ఇంకా చలనం లేకుండా ఉన్నాడు వాడు, ఏంది వీని వ్యూహం అని అవతలోడే భయపడాలి. ఆ వ్యూహంలోనే ఉన్నాడు మీ కాక, మీ మీ చిన్నవ్వ మొగడు ఆ వ్యూహంలోనే ఉన్నాడు. మరి మీ ఇడిచిపెట్టిన చిన్నవ్వ ఎక్కడున్నదో తెలియదు కానీ మీ చిన్నవ్వ మొగడు మాత్రం అక్కడనే ఉన్నాడు. చూడు ఎంత బా ఎంత ప్రేమ ఉంటే కేసీఆర్కు టీ షర్ట్ వేసి ఒక ఒక పైకి ఒక షర్ట్ వేసి కింద కింద టోన్ జీన్స్ కావచ్చు, టోన్ జీన్స్ అంటే ఇట్లా చినిగి ఉంటాయి కదా, టోన్ జీన్స్ వేసి ఉండవచ్చు. పైగా చూడు ఎంత చక్కగా దువ్విండో చిన్న ఆయనకు. చిన్నవ్వ చూడంగానే ముద్దు రావాలి చిన్న ఆయన. చిన్నవ్వ చిన్నవ్వ చూడంగానే ముద్దు వస్తే చిన్న ఊరికి రాగానే చిన్న ఆయన చిన్న వరకు కలుపుదామని చూస్తాను వాడు. చూడు ఎంత, నాకు తెలిసి పౌడర్ కూడా వేసినట్టున్నాడు వాడు, పౌడరు పేరన్ లవ్లు అన్ని రుద్దినట్టున్నాడు చిన్న ఆయనకు. పైగా చూడు స్మైల్ మిస్ కానీయలే చిన్న ఆయనకు. అంటే చిన్న ఆయన హ్యాపీలోనే ఉన్నాడని వాడే చెప్తాండు, మీకు అర్థమైతే లేదు. చూడండి ఇట్లా పెట్టిండు ఇంకా చిన్న ఆయన, ఇంకా యో యో అని ఇట్లా పెట్టపోయినవరా నువ్వు కూడా యో యో అంటే యో యో. చిన్న ఆయన దగ్గర కాస్ట్లీ మందు ఉన్నదట, నీ దగ్గర చీప్ లిక్కర్లు ఉంటాయి. ఇప్పుడు చిన్న ఆయన దగ్గర ఉన్న కాస్ట్లీ మందు ఆడడానికి ఇగో ఇట్లా చిన్న ఆయన తయారు చేసుకోవచ్చు. నీకు ఇజ్జతి రాదు, శరం రాదు, సిగ్గు రాదు, బురదలో పడిన పంది కంటే అద్మానం రా నువ్వు.
ఏ బురద పందేదాన్ని నేను రోజు అని పంది అనుకుంటుంది. నువ్వు కూడా నన్ను రోజు వంద మంది తిడతారు, నాకెక్కడ సిగ్గు, ఒక్కడొక మాట అంటేనే బాధ అనిపిస్తుంది, ఎందుకు ఇజ్జత్ దక్క కథలు చేస్తానవరా. ఇంకా మొన్న ఒకసారి ఎట్లా అంటాను వీడు, అన్న ఏమన్నా ఒక రూపాయి అడగ ఒక రూపాయి అడగాలంటేనే సిగ్గు అనిపిస్తుంది అని వీడు అంటాడు. అనగానే వాళ్ళు ఏం చేసిండ్రు, అన్నా షాయి పైసలు వేయండి అన్నా, అన్నా ప్లీజ్ అన్నా షాయి పైసలు వేయండి అన్నా అన్న వీడియో వాళ్ళు తగిలిచ్చిండు నెటిజన్. ఒక్క పూట షాయ్ అన్న అని వీడు మరి ఏ కథలు చేసిండు, ఏం చేసిండంటే నిలబడి ఇటు పక్కన విగ్గుగాడు ఉంటాడు, వీడు ఉంటాడు, ఒక్క పూట ఒక్క రూపాయి అడగాలంటేనే సిగ్గు అనిపిస్తుంది మనకు అని ఒకసారి అంటాడు. తర్వాత అదే జీ జీ తెలుగు ఛానల్లో కూర్చొని ఏమంటాడు, నేను పైసలు అడుక్కున్నానా, నేను వాడికి ఇచ్చేటోనే కానీ అడుక్కునేటోనా నేను అని ఇట్లా అన్నాడు. ఇక ఏం చేసిండు, అరే ఉన్నది నీ భాగవతం అంత ఆగు జగరా అని ఈ రెండు ఆడియో ఈ రెండు వీడియోలు అటాచ్ చేసేసే వరకు ఇక కూర్చుంటాడు ముండమోపి లెక్క, మొగడు చచ్చిన పిల్లల లెక్క, అన్నా షాయి పైసలు అన్నా, షాయి పైసలు ఇర్రన్నా, బుచ్చానికి వచ్చి ఆమెలు గడిచే బ బతుకురా నీది, వచ్చే బుచ్చానికి పది రూపాయలు ఎత్తావు వంద రూపాయలే అంటాడు. నీ బతుకుల కచ్చే. నీ చిన్నాయన ఎంత అందంగా తయారు చేసినావు చూడు, నీ చిన్నాయన ఇజ్జత కూడా నీ చిన్నాయన ఎంత అందంగా ఉన్నాడో చూడరా.